Audio Jungle.
ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మరి మనం గమనించినట్లయితే, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రపంచంలో ఒకరినొకరు ప్రేమ అనేది లేకుంటే ఈ లోకము ముందుకు వెళ్ళదు. ప్రేమను బట్టియే సమస్తము ఉన్నవి. ఎదుటివారిని మనం ప్రేమించలేకపోతే మనము శత్రువులమే. ఈ ప్రేమను బట్టి ఒకరి మీద ఒకరికి నమ్మకం, ఒకరి మీద ఒకరికి విశ్వాసం కలిగి ఉన్నాం. ఈ ప్రేమ ఎక్కడ నుండి మనకు కలిగిందంటే అది దేవుని నుండే మనకు కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ధర్మశాస్త్రం అంతయు ఒక మాటలో ఇమిడ్చబడి ఉన్నది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పినట్లుగా నిన్ను నీవు ప్రేమించుకున్నట్లుగానే నీ పొరుగువారిని కూడా నువ్వు ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటావో, ఎంత ఇష్టంగా అయితే నిన్ను నువ్వు ఇష్టపడతావో, నీ శత్రువును కూడా నీవు అలానే ప్రేమించాలి, నీ ఎదుటివారిని అలానే ప్రేమించాలి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, అలాగే వారికి సంబంధించిన వాటి విషయంలో మనము ఏది అచ్చి ఉండరాదు. నీ పొరుగువాని విషయంలో ఏదైతే మరి మనం తీసుకున్నామో, ఏ విషయంలో అయితే మరి అప్పు కానీ ఇంకా ఏ విషయంలోనైతే మనం ఏదైతే వారి దగ్గర తీసుకున్నామో అది వారికి మనము ఇచ్చివేయాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరియు ఎవనికిని అచ్చి ఉండరాదు. మరి ఏమియు ప్రేమించే విషయంలో తప్ప మరి ఏమియు ఇంకొకళ్ళకు మనం అచ్చి ఉండరాదంట. అప్పుల విషయంలో కానీ, మరి ఇంకా రుణముల విషయంలో కానీ, మరి ఇంటి పనుల విషయంలో కానీ, ఇంకే విషయంలో కానీ మనము ఎవరికి మరి మనం అచ్చి ఉండరాదు. వారికి ఇచ్చేయాలి, మనం తిరిగి ఇచ్చేయాలి. 13వ అధ్యాయం 7వ వచనంలో అందరికీ వారి వారి రుణములను తీర్చుడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. తప్పకుండా వారిని మనము వారి యొక్క రుణాలను మనం తీర్చాలి. మనం ఎవరి దగ్గరనైతే అప్పులు తీసుకుంటామో, ఎవరి దగ్గర అయితే మనం మరి పొందనిది ఏది ఉండదు. మనం ఎవరి దగ్గర అయితే ఏ వస్తువు అయితే మనం తీసుకున్నాం వారికి అది తిరిగి ఇవ్వాలి. ఈ తిరిగి ఇవ్వడం ద్వారా మనం వాళ్ళని ప్రేమిస్తున్నాము అనేది తెలిసిపోతూ ఉంటుంది. ప్రేమిస్తే సరిపోదండి, మనం వారు మనకు చేసిన దాన్ని బట్టి మనం వారికి చేయాలి. ఎవరి రుణాలు వారికి మనము చెల్లించాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కొంతమంది మనలో అనేకులు మరి అప్పులు తీసుకొని మరి అప్పు ఇచ్చిన వారిని మరి ముప్పు తిప్పలు పెడతా ఉంటారు. వాడు ఇంకొకసారి మనకి ఎలాంటి సహాయం చేయకుండా మరి వారిని చాలా హింస పెడతా ఉంటారు. ప్రభునందు ప్రియులారా, అలాంటి వారికి మనము ఎలాంటి ప్రేమను మనం పంచి ఇవ్వలేము. అలాంటి వారిని మనము వారి దగ్గర నుంచి ప్రేమను ఎక్స్పెక్ట్ చేయలేము. తిరస్కారము తప్ప మనం వారి నుంచి ఏది మనం పొందుకోలేము. కాబట్టి ప్రియులారా, లూకా సువార్త మరి 19వ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ జక్కయ్య అనే ఒక మరి సుంకపు గుత్తాదారుడు, సుంకపు పన్నులు మరి వసూలు చేసే మరి జక్కయ్య కనిపిస్తూ ఉంటాడు. అతని జీవితము మరి యేసు ప్రభు కలుసుకున్నప్పుడు, అతని జీవితంలో యేసు ప్రభును కలుసుకున్నప్పుడు తన జీవితాన్ని మరి అతను మార్చుకున్నట్లుగా చూస్తూ ఉంటాం. అతడు మరి సుంకము వసూలు, పన్ను వసూలు చేసినప్పుడు ఎంతో మంది దగ్గర తాను చేయవలసిన దానికంటే ఎక్కువగా మరి పన్నును వసూలు చేస్తూ ఉంటాడు. అయితే మరి 19వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, ఇదిగో ప్రభువా, నా ఆస్తి సగము బీదలకు ఇచ్చుచున్నాను అని నేను ఎవని యొద్ద అన్యాయంగా దేనినైనా తీసుకుని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతున్నాను. ప్రియులారా, గమనించినట్లయితే యేసు ప్రభును ఎప్పుడైతే మరి జక్కయ్య కలుసుకున్నాడో తన జీవితము మార్చబడ్డది. తను సుంకము ఎంత వసూలు చేశాడో, అన్యాయంగా ప్రజల దగ్గర ఎంత తీసుకున్నాడో, అతను వసూలు చేసినప్పుడు మరి అతన్ని ఎంతోమంది తిట్టుకున్నారు, ఎంతోమంది అతన్ని దూషించినారు. కానీ ప్రభు ప్రేమ అతనిలోకి వచ్చినప్పుడు, నేను ఎవరి యొద్దనైతే మరి అన్యాయంగా తీసుకున్నానో దానికి నాలుగంతలుగా నేను చెల్లిస్తానని యేసు ప్రభుల వారితో అనడం చూస్తా ఉన్నాను. ప్రియులారా, మరి ఇందులో దేవుని ప్రేమ అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇంతవరకు అతడు దేవుని ప్రేమను కలిగి ఉండలేదు. దేవుణ్ణి చూడనప్పుడు మరి దేవుని ప్రేమ ఎలాంటిదో అతడు రుచి చూచి ఉండలేదు. ఈ ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే అగాపే ప్రేమ, స్వార్థం లేనిది, నిస్వార్థమైనది, లెక్క చూసుకోదు.
దానిలో కల్మషం అనేది ఉండనే ఉండదు దేవుని ప్రేమలో. అలాంటి ప్రేమను ఆ జక్కయ్య కలిగి ఉన్నప్పుడు తనకు కలిగిన దాంట్లో 4 అంతలు మరి అతడు చెల్లించడం, నేను ఇస్తానని అనడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, మన పొరుగువారిని ప్రేమించేటప్పుడు ఈ యొక్క అగాపే ప్రేమను మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. పొరుగువారిని ప్రేమించమన్నాను కానీ లోకానుసారంగా ఇష్టానుసారంగా ప్రేమించడం కాదు. దేవుని ప్రేమను కలిగి ఉండాలి. దేవుని ప్రేమ ఏం చేస్తుందంటే ఓర్చుకుంటుంది, త్యాగాన్ని కలిగి ఉంటుంది. ప్రేమ తప్పిదములను మరి కప్పివేస్తుందంట. ప్రియులారా, మరి చేసిన పాపాలను అది కప్పిపెడతా ఉంటుంది ప్రేమ. అంటే కప్పిపెట్టడం అంటే చేసిన పాపాన్ని ఒప్పుకోకపోవడం కాదు, ఒప్పింపజేస్తూ ఉంటుంది, ఒప్పుకోవాలి. గొడవలు లేకుండా మరి అది ఆ ప్రేమ అది కప్పిపెడతా ఉంటుంది. కోపమును చల్లారుస్తూ ఉంటుంది ప్రేమ. ఇతరుల పట్ల అలాంటి ప్రేమను మనము, దేవుని ప్రేమను కలిగి ఉండాలని మరి వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే, ప్రియులారా, దేవుడు మనను ఈలాగు ప్రేమించినప్పుడు మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఈలాగు ప్రేమించాడు అంటే దేవుడు తను శిలువ మరణము పొందునంతగా, ఆ శిలువ మరణము మరి తను పొందునంతగా మరి మన పాపాల నిమిత్తమై ఆయన శిలువ మరణం పొందినంతగా మనల్ని ఆయన ప్రేమించాడు. ఆ ప్రేమను మనము కలిగి ఉండాలి అని వాక్యం సెలవిస్తాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, అందుకే మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను చెప్పుచున్నాను అంటా ఉన్నాడు. ఇలాంటి ప్రేమ మనము కలిగి ఉండాలి. ఒక ప్రేమ విషయంలోనే తప్ప ఇంకా ఏ విషయంలో మనము ఎవరికి అచ్చి ఉండరాదు. ఏ విషయమైనా, ఏ రుణములైనా కానీ, దేనినైనా కానీ ఎవరి రుణములు వారికి మనము చెల్లించాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.